Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇందులో ఇంటర్ కాలేజీలకు సంబంధించి, డిగ్రీ పీజీకి సంబంధించి, తెలంగాణ తల్లికి సంబంధించి, డిఎస్సిలో మిగిలినటువంటి బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి, గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించి స్టూడెంట్స్ ఎంతమంది, టీచర్లు ఎంతమంది, ఆ రేషియో గురించి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, స్టూడెంట్స్ ఎందరు, టీచర్లు ఎందరు, లెక్కలు తీస్తున్న విద్యాశాఖ. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది స్కూళ్ళలో జీరో ఎన్రోల్మెంట్. అందులో ఉన్న ఐదు వందల ఎనభై మంది టీచర్లు ఇతర స్కూళ్ళలోకి సర్దుబాటు. పది మందిలోపు విద్యార్థులున్న పాఠశాలలు నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు, అందులో మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది టీచర్లు. సర్దుబాటుకు అధికారులకు కసరత్తు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఎందరున్నారు, టీచర్లు ఎంతమంది ఉన్నారనే లెక్కలను విద్యాశాఖ సేకరిస్తున్నది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ప్రభుత్వ పాఠశాలలో ఒక్క విద్యార్థి సైతం ప్రవేశం పొందలేదని తేలింది. ఈ పాఠశాలలో విధులు నిర్వర్తిస్తున్న ఐదు వందల ఎనభై మంది టీచర్లను ఇతర పాఠశాలలకు సర్దుబాటు చేసిరు. ఒకే విద్యార్థి ఉన్న పాఠశాలలు యాభై మూడు ఉండగా పది మందిలోపు స్టూడెంట్స్ ఉన్న పాఠశాలలు నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు ఉన్నాయి. అందులో మూడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది టీచర్లు ఉన్నారు. వీరికి సైతం అవసరమైతే అవసరమైన చోట సర్దుబాటు చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. మొత్తం మీద నెక్స్ట్ ఫిబ్రవరిలో రాబోయే డిఎస్సికి సంబంధించి ఈ వివరాలు తీసుకుంటున్నట్టు సమాచారం. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఎన్ ఎంతమంది స్టూడెంట్స్ ఉందో, ఎంతమంది టీచర్లు ఉన్నారనే రేషియో కోసం తీసుకుంటున్నారు. ఇక గ్రూప్ టూకు సంబంధించి పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు. గ్రూప్ టూ ఉద్యోగాల భర్తీకి సంబంధించి పదిహేనవ తేదీ నుంచి పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ పరీక్షలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు ఖాళీ గ్రూప్ టూ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. సుమారు ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి మంది అప్లికేషన్ చేసిరు. ఇప్పటికే అభ్యర్థులకు సంబంధించిన హాల్ టికెట్లను అందుబాటులో ఉంచింది టీజీపీఎస్సీ. ఈ పరీక్ష నిర్వహణలో భాగంగా డిసెంబర్ పదిహేనవ తేదీ ఉదయం పది నుంచి పన్నెండున్నర గంటల వరకు paper one general studies and general abilities పరీక్ష ఉంటుంది. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు పేపర్ టూలో భాగంగా చరిత్ర, పాలిటీ, సొసైటీ ఈ పరీక్ష పేపర్ టూ ఉంటుంది. పదహారో తేదీ ఉదయం పదిన్నర పది నుంచి పన్నెండున్నర గంటల వరకు పేపర్ త్రీలో ఎకానమీ అండ్ డెవలప్మెంట్ పరీక్షలు ఉంటుంది. అదే రోజు సాయంత్రం మూడు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు పేపర్ ఫోర్లో భాగంగా Telangana movement and state formation పరీక్షలు నిర్వహిస్తారు. పరీక్ష ప్రారంభమయ్యే సమయానికంటే ముందే ముప్పై నిమిషాల ముందు గేట్లు మూసేస్తారు. ఆ తర్వాత ఎవరి లోపలికి కూడా అనుమతించరు. అన్ని పరీక్షలకు ఒకే హాల్ టికెట్ను ఉపయోగించాల్సి ఉంటుంది ఈ నాలుగు పరీక్షలకు. ఈ పరీక్షలకు సంబంధించి అభ్యర్థుల కోసం జిల్లాల వారీగా హెల్ప్ లైన్ సెంటర్లను ఏర్పాటు చేసిరు. అవన్నీ మీరు యూజ్ చేసుకోవచ్చు.
బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయండి, స్పీకర్ ప్రసాద్ కుమార్కు వినతి పత్రం అందజేత. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఉర్దూ మీడియం బ్యాక్లాగ్ పోస్టులను డీ రిజర్వేషన్ ద్వారా ఓపెన్ కేటగిరీ కింద బదిలీ చేసి రెండో మెరిట్ జాబితా ప్రకటించాలని ఉర్దూ మెరిట్ అభ్యర్థుల కోర్ కమిటీ విజ్ఞప్తి చేసింది. మంగళవారం కోర్ కమిటీ కన్వీనర్ సబా ఐజాక్ ఆధ్వర్యంలో ఉర్దూ మెరిట్ అభ్యర్థులు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు వినతిపత్రం అప్పచెప్పారు. డిఎస్సి ఉర్దూ మీడియం పోస్టుల రిక్రూట్మెంట్లో భాగంగా సగానికి పైగా రిజర్వేషన్ కేటగిరీ కారణంగా బ్యాక్లాగ్లో పడిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో ఉర్దూ మాధ్యమానికి పదకొండు వందల ఎనభై మూడు పోస్టులను కేటాయించినప్పటికీ ఎస్సీ, ఎస్టీ ఇతరత్ర రిజర్వేషన్ కేటగిరీల వల్ల అర్హులైన అభ్యర్థులు లేక సుమారు ఆరు వందల అరవై ఆరు పోస్టులు భర్తీకి నోచుకోలేదని వివరించారు. ఇక ఓపెన్ కేటగిరీ మెరిట్ అభ్యర్థులకు రిజర్వేషన్ కేటగిరీ శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యల పరిష్కారంపై స్పీకర్ సానుకూలంగా స్పందించినట్టు, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చినట్టు కోర్ కమిటీ సభ్యులు తెలిపారు. పాఠ్యపుస్తకాల్లోకి తెలంగాణ తల్లి, రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ వచ్చే ఏడాది నుంచి అమలు, పుస్తకాల ముద్రణపై అధికారుల కసరత్తు. తెలంగాణ రాష్ట్రంలో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు పాఠ్యపుస్తకాల్లో వచ్చే ఏడాది నుంచి తెలంగాణ తల్లి ఫోటోతో పాటు రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ గీతాన్ని నేర్చుకున్నారు చేర్చనున్నారు. ఇందుకు సంబంధించి నిర్ణయం తీసుకున్నట్టు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి మంగళవారం తనను కలిసిన విలేకరులకు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని సోమవారం సచివాలయంలో ప్రారంభించిన సంగతి తెలిసిందే. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ నేపథ్యంలో వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి రాష్ట్రంలోని ఉచిత పాఠ్య పుస్తకాలతో పాటు సేల్ కాంపోనెంట్ పుస్తకాల్లోనూ తెలంగాణ తల్లి ఫోటోతో పాటు రాష్ట్రగీతంగా జయ జయ హే తెలంగాణను చేర్చనున్నారు. దీంతో వచ్చే ఏడాది నుంచి ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉండే అన్ని పాఠ్యపుస్తకాలు తెలంగాణ తల్లి ఫోటోను పెట్టనున్నారు. అలాగే రాష్ట్ర గీతంగా ఇప్పటికే అధికారికంగా జయ జయ హే తెలంగాణ గీతాన్ని ప్రకటించడంతో అదే గీతాన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చనున్నారు. అయితే ఇకపై రాబోయే ఏడాదిలో ముద్రించనున్న పాఠ్యపుస్తకాల్లో వీటిని అమలు చేయడం కోసం పాఠశాల విద్యా డైరెక్టర్ అందుకు సంబంధించిన ఉన్నతాధికారులతో సమావేశం ఏర్పాటు చేయనున్నారు. డిగ్రీ, పీజీ ఎంట్రన్స్ టెస్టుల్లో ఆప్షనల్ క్వశ్చన్స్ ఉండవు. ఇంటర్లో సబ్జెక్టుకు అతీతంగా ఏ సబ్జెక్టునైనా ఎంచుకొని యూజీ రాయొచ్చు. వచ్చే ఏడాది నుంచి పూర్తిగా సిబిటి నిర్వహణ, పరీక్ష సమయం సైతం కుదింపు. సియుటియుపై U G C chairman Jagadish Kumar. Common university entrance test U G, P G entrance పరీక్షల్లో వచ్చే ఏడాది నుంచి ఆప్షనల్ క్వశ్చన్స్ ఉండవని, అన్ని ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంటుందని సిఈటియు సియుయుఈటి సిఈటి యూజీసీ చైర్మన్ జగదీష్ కుమార్ స్పష్టం చేశారు. పరీక్షలకు కంప్యూటర్ బేస్డ్గానే నిర్వహిస్తామని క్వాల్ క్లారిటీ ఇచ్చారు. పరీక్ష సమయాన్ని సైతం కుదిస్తున్నట్టు వివరించారు. ప్రవేశ పరీక్ష నిర్వహణపై వేసిన నిపుణుల కమిటీ సమీక్ష చేసి కీలక ప్రతిపాదనలు చేయగా వాటిని ఆమోదించినట్టు వివరించారు. మూడు వందల ఇంటర్ కాలేజీలకు అనుమతి లేదు. ప్రతి ఏటా చివరి వరకు వేచి చూసి పర్మిషన్. అటు ఇంటర్ ప్రైవేట్ కాలేజీలు కాలేజీలది, ఇటు ప్రభుత్వాలది ఎప్పుడు ఇదే తీరు. అనుమతుల విషయంలో ముందస్తుగానే ఈ నిర్ణయం ప్రకటించకుండా ప్రభుత్వానిది చివరి వరకు నాంచుడి ధోరణే. చివరి వరకు వేచి చూసి అప్పుడు మిక్స్డ్ ఆక్యుపెన్సీ విషయంలో నిర్ణయాలు తీసుకుంటున్నారనే విమర్శలున్నాయి. విద్యార్థుల భవిష్యత్ దృష్ట్యా అనుమతులు ఇవ్వాలని కొన్నేళ్లుగా కాలేజీ యాజమాన్యాలు కోరడం షరామామూలైంది. ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఒకటి రెండు ఒకటి రెండుకు మినహాయింపునిస్తూ వస్తుంది. రాష్ట్రంలో మిక్స్డ్ ఆక్యుపెన్సీ భవనాల్లో కొనసాగుతున్న అనుబంధ గుర్తింపు గడువు ముగిసిన ప్రైవేట్ కాలేజీల ఇంటర్ కళాశాలలు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు వందల వరకు ఉంటాయని అంచనా. సుమారు అరవై వేల మంది అరవై వేల నుంచి లక్ష మంది వరకు విద్యార్థులు చదువుతున్నారు. ఈ మిక్స్డ్ ఆక్యుపెన్సీ భవనాల్లో కొనసాగుతున్న ఇంటర్ కాలేజీలకు ప్రభుత్వం గతంలో రెండేళ్ల పాటు ప్రభుత్వ ప్రత్యేక అనుమతి ఇచ్చింది. అయితే ఆయా కాలేజీలకు ఇచ్చిన గడువు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంతో ముగిసింది. విద్యా సంవత్సరానికి అనుమతి లేదు. జూన్ నుంచి విద్యా సంవత్సరం ప్రారంభమై ఆరు నెలలు కావస్తున్న అనుమతి విషయంలో విద్యాశాఖ నిర్ణయం తీసుకోలేదు. మార్చిలో ఇంటర్ వార్షిక పరీక్షలు జరగనున్నాయి. అనుమతులుంటేనే విద్యార్థులకు పరీక్ష రాసే వీలుంది. ఇంతవరకు గుర్తింపు విషయంలో విద్యాశాఖ నిర్ణయం తీసుకోకపోవడం విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థ ప్రశ్నార్థకంగా మారింది. ఇక పెనాల్టీతో అవకాశం. రెండేళ్ల క్రితం ఈ కాలేజీలో చదువుతున్న విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రెండేళ్ల పాటు ప్రత్యేక గుర్తింపును ఇంటర్ బోర్డు ఇచ్చింది. కానీ గతేడాది ఈ కాలేజీలో ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులు తల్లిదండ్రుల నుంచి మాత్రం అండర్టేకింగ్ లెటర్ను తీసుకోవాలని కాలేజీలకు ఆదేశాలు ఇచ్చింది. ఇందులో భాగంగానే వచ్చే విద్యా సంవత్సరం కళాశాలల గుర్తింపు రాకున్నా ఈ కాలేజీలకు ఇప్పుడు చేరడం మాకు ఇష్టమే అని గతేడాది అండర్టేకింగ్ తీసుకున్నారు. ఈ క్రమంలోనే కొన్ని కాలేజీల విద్యార్థులు తల్లిదండ్రుల నుంచి లెటర్లు రాయించుకుంటే మరికొన్ని రాయించుకోలేదని తేల్చింది. సూపర్ కాలేజ్ అనుమతి లేదు. రాష్ట్రంలో మిక్స్డ్ ఆక్యుపెన్సీ భవనాల్లో కొనసాగుతున్న అనుబంధ గుర్తింపు గడువు ముగిసిన ప్రైవేట్, కార్పొరేట్ ఇంటర్ కాలేజీలు రాష్ట్రంలో దాదాపు మూడు వందల వరకు ఉన్నాయి. వీటిలో సుమారు అరవై వేల నుంచి లక్ష మంది విద్యార్థులు చదువుతారు. వీటికి ప్రభుత్వం గతంలో రెండేళ్ల పాటు ప్ర ప్రత్యేక అనుమతి ఇచ్చింది. అయితే ఆ కాలేజీలకు ఇచ్చిన గడువు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంతో ముగిసింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.